ఈ నూతన తరంలో ఏది కూరాకో ఏది విషపాకో తెలియక వారు పెట్టే టైటిల్స్ చూస్తుంటే, వారు పెట్టే తమ్నైల్స్ చూస్తుంటే, వారు పెట్టే స్టేజీ సెట్టింగ్స్ చూస్తుంటే, వారికి ఉండే ఫాలోయింగ్స్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా మంచి కూరాకే, ఇది తింటే ఆరోగ్యం వస్తుందని తెచ్చుకొని కుండలో వేసుకొని 10 సంవత్సరాలుగా 15 సంవత్సరాలుగా ప్రారంభం నుండి దైవజనుడు కష్టముతో కన్నీళ్లతో సమకూర్చిన కూరాకులో జత చేసిన ఈ కొన్ని ఆకులతో మొత్తం కుండ విషపు కుండగా మారిపోయిన పరిస్థితి ఈ కడవరి కాలంలో కనబడుతుంది. ఈ పాటే పాడాలి, ఈ ప్రార్థన చేయాలి, ఈ అడావుడే చేయాలి. వివేచన లేని క్రైస్తవమైతే ఎట్లా? వంటకము చెయ్యకముందే మనం జాగ్రత్త పడకపోతే మన కుండ విషపు కుండగా మారే ప్రమాదం ఉన్నది. వీటిలో ఒక విచక్షణ జాగ్రత్త నీకుండాలి. ఆహారమునకే వినియోగించబడే కూరాకుల మాటలు కొన్ని చేదు ఆకులుంటాయి. విచక్షణ లేకపోతే, వివేకం లేకపోతే, జాగ్రత్త లేకపోతే, ఏదైనా పర్వాలేదు అనుకుంటే, వండితే బాగానే ఉంటుందిలే ఓయ్ అనుకుంటే నిజమైన మంచి ఆకులు కూడా నిష్ఫలమైపోయినట్లుగా, వ్యర్థమైపోయినట్లుగా, కూరంతా చేదైపోయి తినడానికి పనికిరాని ప్రాణమేకి తెచ్చే విషపు కుండగా మారిపోయే ప్రమాదం ఉంది. ఈనాటి క్రైస్తవులలో, ఈనాటి దేవభక్తులలో, ఈనాటి వాక్యపు ఆకలి కలిగినటువంటి ఈ నూతన తరంలో ఏది కూరాకో ఏది విషపు ఆకో తెలియక అన్నీ తెచ్చి కుండలో వేసి వండుకొని తినలేక చేదైన అనుభవానికి వెళ్ళిపోయి విషపు కుండను మిగిల్చుకొని దైవజనుడా కుండలో విషమున్నదని ఏడవలసిన పరిస్థితులు వచ్చాయని నేను మీకు దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. సందేశంలో మొదటి మాటగా, నువ్వు ఏ ఆకు పడితే ఆకు ఏరుకొని వంట చేసుకుంటే నీకు నష్టమేనని, అన్నీ కూరాకుల మాదిరే కనబడతాయి కానీ కొన్ని చేదాకులు ఉంటాయని, చేదైన వేరు రాకుండా, చేదైన విత్తనమేమీ లేకుండా, చేదు జలమేమీ లోపలికి రాకుండా, చేదు ఆకులేమీ పొరపాటు కూడా తగలకుండా శ్రేష్టమైనటువంటి ఆహారమును సమకూర్చుకునే తెలివి ఖచ్చితంగా ఈ కడవరి కాలములో మరి ఎక్కువగా మనకు అవసరమని నేను ప్రభువు పేరట మీకు మనవి చేస్తున్నాను. వారు పెట్టే టైటిల్స్ చూస్తుంటే, వారు పెట్టే తమ్నైల్స్ చూస్తుంటే, వారు పెట్టే స్టేజీ సెట్టింగ్స్ చూస్తుంటే, వారికి ఉండే ఫాలోయింగ్స్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా మంచి కూరాకే, ఇది తింటే ఆరోగ్యం వస్తుందని తెచ్చుకొని కుండలో వేసుకొని 10 సంవత్సరాలుగా 15 సంవత్సరాలుగా ప్రారంభం నుండి దైవజనుడు కష్టముతో కన్నీళ్లతో సమకూర్చిన కూరాకులో జత చేసిన ఈ కొన్ని ఆకులతో మొత్తం కుండ విషపు కుండగా మారిపోయిన పరిస్థితి ఈ కడవరి కాలంలో కనబడుతుంది. ఏదైనా ఒక బస్సు టికెట్ బుక్ చేసుకోవాలంటే, ఒక హోటల్లో రూమ్ బుక్ చేసుకోవాలంటే, ఒక వస్తువును ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలంటే రేటింగ్స్ చూడటం ఈనాటి శైలి. ఎంత రేటింగ్ ఉంది, పర్వాలేదా, ఎక్కువ మంది దాన్ని సపోర్ట్ చేశారా, రికమెండ్ చేశారా అని. ఈ వ్యాపార సూత్రాన్ని వాక్యానికి అంటగట్టడం, ఈ వస్తు వినిమయ పద్ధతినే సేవకు అంటగట్టడం. ఎవరికి ఎక్కువ లైకులు ఉంటే, ఎవరికి ఎక్కువ వ్యూవర్షిప్ ఉంటే, ఎవరికి ఎక్కువ హడావుడి కనపడితే ఇది మంచి ఆకే తెచ్చుకొని జీవితాన్ని హృదయాన్ని విషపకుండగా మార్చుకొని కుటుంబం అంతా శాపంలోకి వెళ్ళిపోవడం నేటి తరంలో కనబడుతున్న ఒక భయంకర పరిస్థితి. ఈ సందర్భంగా క్రైస్తవులందరినీ జాగృతం చేసే మంచి మనసుతో నేను ఈ హెచ్చరిక చేస్తా ఉన్నాను. ప్రియులారా, దేవుని మాటను శ్రద్ధగా ఆలకించమని కోరుతూ ఉన్నాను. ఆరంభంలో మంచిగానే ఉంది. నీ ఆకలి ఆరోగ్య లక్షణమే, ఆహారపు సమకూర్పు ఆరోగ్య లక్షణమే. మొలిచిన ప్రతి ఆకు, లభిస్తున్న ప్రతి ఆకు, కూరాకుగా కనబడుతున్న ప్రతి ఆకు నీ ఆరోగ్యానికి రుచికి తగిన మంచిది మాత్రమే అనుకోవడం బుద్ధిహీనత. చేదాకులు కూరాకుల మాటను ఉన్నాయి. అబద్ధ బోధకులు, కపట బోధకులు, దుష్ట బోధకులు పన్నుతున్న పన్నాగం ఏంటంటే, అసలు వాక్యమే తప్పు, దేవుడే తప్పు, బోధే తప్పు, మేము కొత్త రకం బోధ తీసుకొచ్చామని చెప్తే ఎవడు పట్టించుకోడని, సొంతంగా అబద్ధ బోధనే ప్రామాణికంగా చెప్తే అసలు ఎవడు పట్టించుకోడని, మహిమ కలిగిన సత్యమైనటువంటి దేవుని వాక్యముతో ఈ పాపిష్టి బోధను కలిపి చెప్తారంట. సొంతంగా ఆనే చెప్పమను, ఎవడెండో ఈ పాటే పాడాలి, ఈ ప్రార్థన చేయాలి, ఈ అడావుడే చేయాలి, ఇలాంటి బట్టలే వేసుకోవాలా, ఇలాంటి ప్రార్థన చేయాలా, అంత ఇలాంటి వేషమే చేయాలా, ఇది మందేరా అనిపించాలా, వీటి మాటలు కొన్ని చేదాకులు కలిపేయాలా. శ్రేష్టమైన గోధుమలనే విత్తి ఉండగా నిద్రించు సమయములో శత్రువు వచ్చి గురుగులు నాటి వెళ్ళిపోయాడంట. నేను కదా దున్నింది, నేను కదా కలుపు తీసింది, నేను కదా విత్తనాలు వేసింది, గురుగులు ఎందుకుంటాయి? మొత్తం గోధుమలు అనుకొని అమాయకుడు కోసుకెళ్ళిపోతే గోధుమలు మాత్రమే రాలేదు, గురుగులు కూడా వచ్చాయి.
గోధుమల మాటున శత్రువు గురుగులు నాటిన చందానే కూరాకుల మాటున చేదాకులు ఉన్నాయి. అపోస్తుల బోధ మాటున ఆ పేరు మీద కొన్ని దొంగ బోధలు ప్రవేశిస్తున్నాయి. వివేచన లేకపోతే, గమనించుకోకపోతే, ఏదైనా దేవుని వాక్యమే కదండి, ఎవరైనా దైవజనుడే కదండి, ఏదైనా మందిరమే కదండి, ఏదైనా కూరాకు కాదు నాయనా, కొన్ని చేదాకులు ఉన్నాయి. నీ కుండ విషపు కుండ అయిపోతుంది. ఇప్పుడు బాగానే ఉంటుంది కూడా ఉడుకుతుంది, ఒక్క ముద్ద నోట్లో పెట్టాక నీ పరిస్థితులు మారిపోతాయి. అయ్యో దైవజనుడా, ఇది చేదు, ఇది విషపు కుండ. ఇందాకటి దాకా పెద్ద కుండ పెట్టి కూర వంటకం చేశారు అంటే ఇందాకటి దాకా ఏ కుండది? కూర కుండ. 5 నిమిషాల్లో కేకలు వినపడుతున్నాయి, ఇది కూర కుండ కాదు, విషపు కుండ. అయ్యో కుండలో కూర ఉన్నది అనుకున్నాం, కాదు, కుండలో విషం ఉన్నది. మీరు బాధలో మాట్లాడుతున్నారో, కోపంలో మాట్లాడుతున్నారో, ఆవేశంలో మాట్లాడుతున్నారో, కానీ ఒక్కొక్క దైవజనుడు వాక్యాన్ని బోధించే విధానంలో మార్పు ఉండొచ్చు, కానీ ఏదైనా వాక్యమే కదా. కూర వండే విధానంలో మార్పు ఉంటే పర్వాలేదు, కానీ అసలు కూరే తేడా అయితే ఎట్టా? దైవజనులకు పేరు పెట్టడం వల్ల, వాక్య బోధన ఒక్కొక్క పెట్టడం వల్ల అందరూ ఒకేలా బోధిస్తారని పిచ్చి భ్రమలేమి లేవు. ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం దేవుడు వాడుకుంటాడు. ఒకే కూర 10 మంది వండితే 10 రుచుల్లో ఉంటుంది, ఒకేలా ఉండదు. కానీ 10 మంది ఒకే కూర వండారా లేదన్నది చాలా ఇంపార్టెంట్ కదా. వివేచన లేని క్రైస్తవం అయితే ఎట్లా? నేను మళ్ళీ చెప్తున్నాను దేవుని బిడ్డలారా, కూరాకుల మాటన చేదాకులు ఉంటాయి, వాక్యముల మాటన విషము చిమ్ముతున్నారు, దేవుణ్ణి మహిమపరుస్తున్నట్టు కనబడుతూ అబద్ధ బోధలు చెప్పిస్తున్నారు. అపోస్తుల బోధ మాదే అంటూ యెజెబెలు బోధలు ప్రవేశపెడుతున్నారు. రోషం గలవారిగా, పౌరుషం గలవారిగా, సవాలు చేయగలిగిన వారిగా, సవాలుకు నిలబడగలిగిన వారిగా ప్రారంభమై ఒక్కసారిగా తుస్సుమని బలహీన పడిపోయి, రాజీ పడిపోయి విచారకరమైన ముగింపుకు వెళ్ళిపోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రాత్రి నా ఆవేదన ఒకటే, నా దుఃఖం, నా బాధ ఒకటే. కూరాకుల మాటలు చేదాకులు చేరుతున్నాయి.
వంటకము చెయ్యకముందే మనం జాగ్రత్త పడకపోతే మన కుండ విషపు కుండగా మారే ప్రమాదం ఉన్నది. ఎవడికది మేలు కాదు, క్షేమం కాదు. క్రైస్తవ సంఘాన్ని, దేవుని ప్రజలను, సహవాసాలను, దేవుని బిడ్డలను కాపాడుకోవాలనే ఆరాటము కలిగి, తాపత్రయము కలిగి, వేదన కలిగి ఈ వాక్యం ద్వారా నేను మీకు పరిచర్య చేస్తున్నాను ఈ రాత్రి. దైవజనుడా, కుండలో విషమున్నదనే ఏడుపు వినబడుతూ ఉంది అన్ని ప్రాంతాల్లో నుంచి. అయ్యా మేము సంఘానికి వెళ్తున్నాం, మేము ఆసక్తిగా వెళుతున్నాం, పోను పోను చూస్తుంటే చేదైన కూర వడ్డిస్తున్నారు. దయచేసి అందరూ కూడా శ్రద్ధగా ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 14వ వాక్యాన్ని చదవగా వినండి, అందరూ చూడండి. రెండు మాటలు వాడాడు, గమనించారా? నిశ్శబ్దంగా ఉన్న సంఘం అంతటికి వందనాలు, అందరికీ వందనాలు, స్తోత్రం చెప్పండి. పోన్లే. ఏమన్నాడు? మనుషుల మాయోపాయము చేత అనండి గట్టిగా మాట మీరందరూ. రెండు వంచన అనండి. మూడు తప్పు మార్గమునకు లాగు కుయుక్తి. మీ సొమ్మేం పోయిందా? తిరిగి మాట చెప్తే నోట్లో ఏం పెట్టుకున్నారు? వాక్యం ఏమంటుంది? మనుషుల మాయోపాయముతోనూ వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ కల్పించబడ్డ ప్రతి ఉపదేశం. ఉపదేశాలని దైవావేశముతో కాదు, ఉపదేశములన్నీ దేవుని నడిపింపును బట్టి కాదు, ఉపదేశములన్నీ ఆత్మచేత జనించినవి కాదు, ఉపదేశములన్నీ మిమ్మల్ని దేవుని ఎదుట సంపూర్ణంగా చేసి నిలబెట్టాలనే తాపత్రయంతో కాదు. తప్పు మార్గంలో కుయుక్తితో కొన్ని ఉన్నాయి, వంచనతో కొన్ని ఉన్నాయి, కుయుక్తితో కొన్ని ఉన్నాయి, మనుషుల మాయోపాల చేతలు కొన్ని ఉన్నాయి. ఏదైనా వాక్యమే కదండి. ఆ డైలాగులు కొంపలంటుకు పోతున్నాయి.